ఇప్పుడు మన రాష్ట్ర జేఏసీ నాయకులు కీలక భూమిక పోషించి మన కోసం అరెస్ట్ అయిన ముగ్గురు అగ్రనేతలతో నేతల్లో ఒకరు యేసుదాస్ అన్న. వారికి ఈరోజు అర్జెంటుగా హైదరాబాద్లో పని ఉండటంతో వెళ్ళాలనే దాంట్లో ఉన్నారు. ముందుగా మాట్లాడి వెళ్తానని అంటున్నారు. కాబట్టి యేసుదాస్ అన్నని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు పెద్దలు chandujanardhan గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు పెద్దలు గౌరవనీయులైన గౌరవ శాసనసభ్యులు కిలారి రోశయ్య గారు, కర్నూలు జిల్లా నుంచి వచ్చిన కాపు సంఘం నాయకులు శ్రీనివాస అమ్మ శ్రీనివాస్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. రమాదేవి గారు మేడం గారిని, దీపికా మేడం గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. నల్లగట్ల పవన్ కుమార్ గారు కర్నూలు జేఏసీ నుంచి వారి బృందం వచ్చారు. అదేవిధంగా అనంతపురం నుంచి జేఏసీ, పశ్చిమ గోదావరి నుంచి శనిమిల్లి వెంకటరాయుడు గారు, వారేటి ప్రకాష్ గారు వారి జేఏసీ, విజయవాడ జేఏసీ నాయకులు అడ్వకేట్ గారు నరాలశెట్టి నరసింహరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ప్రకాశం జిల్లా జిల్లా నుంచి జేఏసీ పెద్దలు అందరూ వచ్చారు. సంజీవ్ కుమార్ గారు వాళ్ళ టీం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చెప్పారు నరసింహరావు వేదిక మీదకి ఎలా వచ్చాను ఎలా వచ్చాను. అదేవిధంగా కృష్ణా జిల్లాలో జేఏసీలో కీలకంగా ఆ రోజు మన అడ్వకేట్ రాజు గారు, గాంధీ గారు, మరి బా బాబాయ్ గారు పిచ్చినాయుడు గారు, వీళ్ళంతా కూడా చాలా చక్కగా ఆ రోజు కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా మన బిల్డర్ గారు రాజేంద్ర గారు రాజేంద్ర గారు గత పదిహేను సంవత్సరాలుగా కాపులకి ఏ కార్యక్రమం వచ్చినా వారే చూసుకుని వారి బృందం అంతా కూడా పనిచేయటం. ఎవరు కారు అన్ని జిల్లాల నుంచి కూడా వెస్ట్ గోదావరి నుంచి లాయర్ గారు మాకా శ్రీనివాస్ గారు, మా పెద్దలందరూ కూడా ఇక్కడ చాలామంది నీలం రాంబాబు నాయుడు గారు నెంబర్ వన్ ఛానల్లో చాలా కష్టపడి తుని మీటింగ్కి వారే అన్ని జిల్లాలు కూడా చేయడం జరిగింది. ఇలాగ పదమూడు జిల్లాల్లో చాలా క్లియర్గా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే నూట యాభై నియోజకవర్గాలు జేఏసీ తిరిగి కార్యక్రమాలు పెట్టడం జరిగింది. ఆసామాసి కాదు, ప్రకాశం ఒంగోలు నుంచి అర్జున్ రావు గారు వారి బృందానికి స్వాగతం పలుకుతున్నాం. సారీ సార్, ఓకే, అర్జున్ రావు కూడా వస్తున్నారు. సుబ్రహ్మణ్యం గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అర్జున్ రావు గారు కూడా వస్తూ ఉన్నారు, ఆయన కూడా పాపం బాగుండదు. ఏదేమైనా కృష్ణా జిల్లా అంటే కాపు తెలగ బలిజ కులాలకే ఒక అడ్డా అని చెప్పి చెప్పక తప్పదని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ప్రధాన రాజధాని ఇది ఏదైతే పదమూడు జిల్లాలు, ఉమ్మడి పదమూడు జిల్లాల్లో కృష్ణా జిల్లా మనందరికీ ఇటు ఉత్తరాంధ్ర కానీ రాయలసీమ కానీ హెడ్ క్వార్టర్గా ఉండి ఏ కార్యక్రమాలన్నా ఇక్కడి నుంచి చేయాలా చేద్దామని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఉంటూ అనేక విషయాలన్నీ కూడా మీకు తెలుసు. గత రెండు వేల పద్నాలుగు గవర్నమెంట్ వచ్చినప్పుడు రెండు వేల పంతొమ్మిది దాకా కూడా సుమారు మూడు సంవత్సరాలు కార్యక్రమాలని చేసి ఆ రోజు ఆ ప్రభుత్వాన్ని, ప్రభుత్వానికి ప్రతిపక్షం అంటే కాపు తెలగ బలిజ ఒంటరి కులాలు జేఏసీ తప్ప ఆ రోజు ప్రతిపక్షం వైసీపీ పార్టీ కాకుండా కూడా మనం పనిచేయగలగడం జరిగింది. మీరు గమనించాలా, ముద్రగడ జేఏసీ అంటే ఎక్కడికి వెళ్ళినా ఎస్కార్టు పోలీసులు మాకంట ముందు అక్కడ ఒక రోజు ముందు అక్కడ ఉంటా ఉండేవారు. అబ్బో వీళ్ళు ఏం చేస్తారో అని భయం. అటువంటి రాష్ట్రంలో ఒక మైలు రాయిలాగా మనం అందరం కలిసి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు జైల్లో ఉన్నప్పుడు కృష్ణానదిలో మీటింగ్ కానీ కానీ తుని కాపు తెలగ బలిజ వై ఐక్య గర్జన కానీ ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఒక మైలురాయిగా నిలిచిపోయే మన జాతికి అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకోసం అంటే ఆ రోజు అన్ని కులాలు అన్ని మతాలు కూడా మనకు సపోర్ట్ చేసి కాపులు అడిగిన విషయాలన్నీ కూడా న్యాయమే అని చెప్పి అన్ని పార్టీలు కూడా ఇవాళ ఒప్పుకున్న అసెంబ్లీ సాక్షిగా కూడా వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం జరిగింది. నేనేమంటానంటే ఆ రోజు మనం పోరాడి జైలుకి వెళ్ళి అమర నిరాహార దీక్షలు చేసి ప్రాణాలను కూడా లెక్క చేయకుండా దీక్షలో కూర్చుని ఐదో రోజుని దీక్షకి నిమ్మరసం తాగి ప్రభుత్వం పంపించింది. ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకుంటే ఆ రోజు పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అన్నీ సాధించకపోయినా కొన్ని సాధించుకోవడం జరిగింది. మీ అందరికి కూడా తెలుసు. మీ అందరి సహకారంతో నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఒక టెంపుల్కి వెళ్తే చెప్పులు ఈడిసి ఎలాగెళ్తామో పార్టీని వదిలేసి కాపు సంఘం మీటింగ్కి రావాల్సిన బాధ్యత ప్రతి పైన ఉందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. బయటికి వెళ్ళిన తర్వాత ఎవరి మనోభావాలు ఎలాగున్నా ఇటువంటి ఒక దేవాలయంలో కళ్యాణ మండపంలో కూర్చున్నప్పుడు మనందరి మనోభావాలు ఒకే రకంగా ఉండాలా, అదే ఈ జాతికి అభివృద్ధి జరుగుతుందని. కొంతమంది వస్తుంటారు, కొంతమంది పోతుంటారు, కానీ ఈ జాతి శాశ్వతం, ఈ జాతికి ఉన్న హక్కులు కూడా మనం ఎప్పుడు శాశ్వతంగా ఉంటాయని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకోసమంటే పెద్దలు చాలామంది మిరియాల వెంకటరావు గారు కానీ, పిల్ల వెంకటేశ్వరరావు గారు కానీ తదితర పెద్దలందరూ ఆ రోజుల్లో పోరాడారు. నేను ఈవేళ మా ఎమ్మెల్యే గారు ఇక్కడ వేదిక మీద ఉన్నారు, రోసయ్య గారు ప్రభుత్వంలో ఉన్నారు. మేము కొన్ని డిమాండ్లు పెట్టాం, తప్పకుండా మీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ డిమాండ్లు నెరవేరిస్తే రాబోయే కాలంలో మీకు కానీ మీ పార్టీకి కానీ కాపులు కొంతమంది మీ వెనకాల ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే అందరూ ఉంటారని నేను చెప్పలేను, అసలు చేయకపోతే ఎవరు కూడా ఉండరని ఈ సందర్భంగా మిమ్మల్ని నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకోసమంటే మా సోదరులు నాలుగు పార్టీల్లోనే ఉంటారు, నాలుగు పార్టీల్లోనే ఉండాలి కూడా అవసరం. ప్రజలు ఎలాగున్నా లీడర్స్ అన్నవాళ్ళు అన్ని దిక్కుల్లో ఉంటేనే మనం రాబోయే కాలంలో ఏ పని వచ్చినా కక్కుని రోసయ్య గారికి ఫోన్ చేస్తాం. అప్పుడు ఎందుకోసమంటే మా వాడు ఎమ్మెల్యే అక్కడ ఉన్నాడు కదా అని ఒక ధీమాతో. టోటల్గా నేను చెప్పవలసింది ఇవాళ ఈ ఎజెండా ఏంటంటే రెడ్డి పాలకుల్లోనే కాపులు దెబ్బతిన్నారన్నది సభాముఖంగా నేను చెప్తున్నానని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే స్వాతంత్రం రాకముందు కానీ, ఉమ్మడి మద్రాసు రాష్ట్రంగా ఉన్నప్పుడు కానీ కాపులకు రిజర్వేషన్ ఉంది. ఉంటే ఈరోజు నీలం సంజీవ్ రెడ్డి పంతొమ్మిది వందల అరవైలో మన రిజర్వేషన్ తీసేయడం జరిగింది. నేను ఎందుకన్నానంటే రికార్డెడ్గా మా దగ్గర డేట్లతో సహా జీవోలు సహా సహా కాపు జేఏసీ దగ్గర ఉన్నాయి. ఆ రోజు నీలం సంజీవ్ రెడ్డి తీసేసిన రిజర్వేషన్ని దళిత ముఖ్యమంత్రి దామోదర సంజీవయ్య గారు కాపులకి గోసీలేని కాపులు ఓసీఏటి అని చెప్పి పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి అరవై ఆరు దాకా కూడా మనం రిజర్వేషన్ తెచ్చుకున్న సందర్భం మీ అందరూ కూడా తెలుసు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అరవై ఆరులో మళ్ళీ కాసు బ్రహ్మానంద రెడ్డి గారు వచ్చి ఈ కాపులు ఎక్కడైతే రిజర్వేషన్ ద్వారా ఉద్యోగాల్లోకి పోతారో, రిజర్వేషన్ ద్వారా రాజకీయాన్ని ముందుకెళ్ళిపోతారో, మేము చూస్తే మైనార్టీ క్యాస్ట్లో రెడ్లు కానీ చౌదరీస్ కానీ మైనార్టీ క్యాస్ట్లో, కాపులు చూస్తే ఈ రాష్ట్రంలో మెజార్టీ క్యాస్ట్ అని చెప్పి మనకు ఆ రోజు రిజర్వేషన్ తీసేయడం జరిగింది. ఆ రోజు రెడ్డే ముందు తీసేసింది రెడ్డే. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో పాదయాత్రలో కాపులకు పోయిన రిజర్వేషన్ నేను ఇస్తాను, మీరందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని పట్టం కట్టని రాజశేఖర రెడ్డి గారు చెప్తే, చెప్పిన తర్వాత మెజార్టీ కాపులు ఆ రోజు కాంగ్రెస్ ఓటేసి కాంగ్రెస్ అధికారంలో తీసుకురావడం జరిగింది. ఇది వచ్చిన తర్వాత మనకంట కింద తొమ్మిది కులాలకి జీవో నెంబర్ ముప్పై తొంభై నాలుగులో ఆ రోజు తెస్తే ఆ జీవో నెంబర్ ముప్పై జీవో తెచ్చిన వాడిని వదిలేసి ఉన్న ఎనిమిది కులాలని ముస్లింలతో సహా ఆయా రాజశేఖర రెడ్డి ఈ కాపు తెలగ బలిజ ఒంటరి కులాలను మోసం చేసిన సందర్భాలు అయిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ముందు పదమూడులో చంద్రబాబు నాయుడు పాదయాత్రలో ఈ జేఏసీ పెద్దలందరూ కలిసి చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి కాపులకి ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ రిజర్వేషన్గా కానీ దెబ్బతింటా ఉన్నారు, మీరు ఏదైనా ఆలోచించాలని మేము రామకృష్ణ గారు మేము అందరూ వెళ్తే కాపులకి సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయలు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాను, రాజకీయ రిజర్వేషన్ లేకుండా కాపులకి రిజర్వేషన్ ఉద్యోగాలకు ఇస్తాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పి ఆ రోజు మనకు ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఫైవ్ పర్సెంట్ బిల్లు అసెంబ్లీలో పాస్ చేసి ఢిల్లీకి పంపించి నైన్త్ షెడ్యూల్ పెట్టమని మనం అడిగినప్పుడు ఆ బిల్లు అక్కడ పెండింగ్లో ఉండగా మళ్ళీ ఈబీసీ ద్వారా టెన్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఇస్తే దానిలో ఫైవ్ పర్సెంట్ కూడా మనకి తీర్మానం చేసి ఇవ్వడం జరిగింది. ఆ రోజు పోరాటంలో మన జేఏసీ ఇందా చెప్పాడు మా కర్నూలు నుంచి, మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నా ఇవాళ ఉద్యమానికి దున్నొచ్చామని, అలా ఏ పార్టీలో ఉన్నా సరే కాపు తెలగ బలిజ ప్రయోజనాల కోసం అందరూ కష్టపడి పనిచేస్తే ఆ రోజు ఫైవ్ పర్సెంట్ బిల్లు పెట్టుకోవడం జరిగింది. దాన్ని మరి ఈరోజు ఉన్న ప్రభుత్వం రద్దు చేసిందని చెప్పి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఈ సభాముఖంగా. ఈరోజు రెండు లక్షల ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో సచివాలయాల ఉద్యోగాలు ఇచ్చారు వైసీపీ ప్రభుత్వం. రెండు లక్షల్లో మరి ఫైవ్ పర్సెంట్ తీసుకుంటే పాతిక వేల ఉద్యోగాలు ఈరోజు గవర్నమెంట్ ఉద్యోగాలు కోల్పోవడం జరిగింది ఈ ప్రభుత్వం ద్వారా అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకోసం అంటే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ ఫైవ్ పర్సెంట్ బిల్లుని ఏదైతే కేంద్రంలో ఉన్న బిల్లు కాకుండా రాష్ట్రంలో ఉన్న బిల్లుని రద్దు చేసి ఇది ఇవ్వడానికి లేదు, కోర్టులో ఉందని ఒక కుంటి సాగు చెప్పి మనల్ని పక్కన పెట్టడం జరిగింది. కుంటి సాగు చెప్పడే కోర్టులో అందరూ చాలామంది మంత్రులే ముఖ్యమంత్రులే కోర్టులో ఉన్నారు ఇవాళ బెయిల్ తెచ్చుకుని. మేము దాని గురించి మా మేము మాట్లాడట్లేదు. అయితే ఈ రకంగా రెడ్డి పాలకుల్లో కాపులు దెబ్బతిన్నారు అన్నది వాస్తవం. ఇప్పుడు ఆయాల చంద్రబాబు నాయుడు ఐదు వేల కోట్లు ఇస్తే నేను పదివేల కోట్లు ఇస్తానంటే మనం కూడా ఓ మాట చెప్పాం. బందర్లో మీటింగ్ పెట్టి కాపుల్ని పశువుల కింద దూడల సంతలో పశువుల కింద బేరమాడి చంద్రబాబు ఐదు వేల కోట్లు ఇస్తే మేము పదివేల కోట్లు ఇస్తాం అన్నాం, కరెక్ట్ కాదు అని కూడా చెప్పాం. కానీ ఇస్తామని ఈరోజు ఒక్క రూపాయి కూడా కాపులకి ఇవ్వలేదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉంది జేఏసీ అని చెప్పి సాయి సుధాకర్ నాయుడు గారిని కడప జేఏసీ రాము గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ రకంగా అన్ని రంగాల్లోని దెబ్బతిని ఇప్పుడు పదివేల కోట్ల రూపాయలు ఇమ్మీడియట్గా ప్రభుత్వం ఇవ్వాలని దామాసా ప్రకారంగా ఈరోజు దామాసా అని ఎందుకు చెప్తున్నానంటే, ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వంలో సలహాదారులు సుమారు ఎనభై ముగ్గురు సలహాదారులు వ్యక్తులు ఉన్నారు. ఎనభై ముగ్గురు సలహాదారులు ప్రభుత్వం నుంచి జీతాలు తీసుకుంటా, కార్లు వాడుకుంటా అన్ని లగ్జరీగా బతుకుతా ఉన్నారు ఈరోజు. కానీ ఒక్క కాపైనా సలహాదారుడు ఉన్నాడా ప్రభుత్వానికి? ఒక కాపైనా నామినేటెడ్ పోస్ట్ ఉందా? ఇది దామాసా ప్రకారంగా చేద్దాం చేద్దాం. ఇది ఇప్పుడు ఏ నేను ఇందాక నేను ఇందాక చెప్పాను ఇందాక చెప్పాను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ప్రభుత్వాన్ని మెడల వంచింది కాపు జేఏసీ, మీరు గుర్తుపెట్టుకోండి.
సార్
తప్ప మనం ఇప్పుడు ఏ పార్టీకి ఎదురకం కాదు, అనుకూలం కాదు.
సార్ సార్ ఒక మాట అండి, ఒక మాట, దయచేసి వేరే ఉద్దేశం కాదు. ఈ జరిగిపోయిన కథలన్నీ వద్దండి. జరగాల్సింది మీరు డిసైడ్ చేయండి.
జరగాల్సింది పేపర్ మీద పెట్టామండి తప్పకుండా.
దాని దాని ప్రకారం నడుచుకుందాం అంతే. అది చేసాము ఇది చేసాము మొత్తం టైం వేస్ట్ అండి.
ఆహా, ఓకే.
పెద్దలు వచ్చారు, వాళ్ళని ఇబ్బంది పెడుతుంది అనవసరం కూడా.
ఇప్పుడు మనం చెప్పుకోకపోతే అరే ఇప్పుడు నేను మీకు ఇందాకనే చెప్పాను, ఫస్ట్ మాట్లాడేటప్పుడే మనం ఏ పార్టీకి ఆగండి, ఏ పార్టీకి ఎదురకం కాదు అని అనుకూలం కాదు.
ఈ కథలు పోతే ఇవన్నీ.
మన పార్టీకి ఏ పార్టీకి మనం అడిగి హక్కు మనకు ఉంది, ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన మాటలే మేము చెప్పడం జరిగింది తప్ప ఎవరిని ఉద్దేశించి మేము మాట్లాడట్లేదు, మాట్లాడవలసిన అవసరం అసలు లేదు. మా ప్రతినిధిగా మేము గౌరవిస్తున్నాం. మా రోసయ్య గారు ఇవాళ వచ్చి కూకున్నారు కాబట్టి ఆ మాట చెప్పగలుగుతున్నాం. చెప్పకపోతే ఆయనకి తెలదు, ఆయన ఆయనకి చెప్పలేడు. మోట రాజీ గారిని విశాఖ జిల్లా జేఏసీ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఏదేమైనా మన హక్కులు సాధించుకోవడానికి అనేక సందర్భాల్లో మనం చాలా చాలా ప్రతి ఒక్కరు ఇప్పుడు కర్నూలు నుంచి రావాలంటే, అనంతపురం నుంచి రావాలంటే మాటలు కాదు, ఏడు వందలు ఆరు వందల కిలోమీటర్లు చిత్తూరు నుంచి కూడా వచ్చాం. ఎందుకంటే ఈరోజు మనందరం మాట్లాడుకుని ఒక తీర్మానం చేసుకుని తీర్మానం ప్రకారంగా జేఏసీని మనం నడిపించవలసిన అవసరం ఉంది. ఇది ఒక ఓ ఏ వ్యక్తితోటి ఉండేది కాదు, మనందరం కలిసి పనిచేయాలన్నదే మంచి ఆలోచన అని చెప్పి chandujanardhan గారు ఈరోజు ఇక్కడ ఇదన్నా పెట్టడం జరిగింది. జరిగిన దాన్ని చక్కగా మనం వాస్తవాలు చెప్పుకోకపోతే ఎప్పుడు కాపు తెలగ బలిజ కులాలు ఎవరికి కూడా దేహి అని అడుక్కునే కులం కాదు. తిండి ఉన్నా లేకపోయినా నిజాయితీగా ఉండి జాతి, ఈ జాతి ప్రయోజనాల కోసం పనిచేద్దాం తప్ప ఏ వ్యక్తి ప్రయోజనాల కోసం చేయొద్దు. కొంతమంది ఉంటారు, కొంతమంది వెళ్ళిపోతుంటారు. నేను కూడా రేపు పొద్దున్న ఏదైనా ఎమ్మెల్యే టికెట్ వస్తే వెళ్ళిపోతాను.
కానీ ఈ శాసి ఈ జాతి శాశ్వతం, మన హక్కులు శాశ్వతంగా మనం ఉండాలా, దానికోసం మేము పనిచేస్తా ఉన్నాం. ఎక్కడున్నా సరే ఎప్పుడున్నా సరే తప్పకుండా మనందరం కలిసి ఈరోజు chandujanardhan గారు ఇవాళ ఒక తీర్మానం పెట్టారు. ఆ తీర్మానం ప్రకారంగా ఇది అయిన తర్వాత రాయలసీమ జిల్లాలో కూడా ఒక జేఏసీ పెట్టి తర్వాత పదమూడు జిల్లాల్లో కూడా మాట్లాడి రాశి గారు ఆ రోజు ఐదు సంవత్సరాల్లో మూడు సంవత్సరాలు మాకు కూడా ఉండి ఎన్నో కార్యక్రమాలు కూడా ఉండి కష్టపడి పనిచేశారు. వారు వియ్యంకుడి గారు కూడా చిత్తూరులో మేము వెళ్ళినప్పుడు శ్రీనివాస్ గారు జేఏసీ మీటింగ్లో వారు కూడా పనిచేశారు. అదేవిధంగా పెద్దయిన ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారు కూడా మాతో ఎప్పుడు ఫోన్ మాట్లాడుతూ అంత వయసులో కూడా తుని మీటింగ్కి వచ్చి వారు కూడా ఆ మీటింగ్లో పాల్గొనడం జరిగింది. తుని మీటింగ్ ఎనభై మంది పెద్దలు వచ్చారు ఆ రోజు మన జిల్లా నుంచి, మన రాష్ట్రాల నుంచి. ఎందుకు చెప్తానంటే మనందరం ఆవేదాలు ఆలోచనల్ని అన్నీ పంచుకుని ఏది బాగుంటే అది రాబోయే కాలంలో చేయాలని కోరుకుంటూ వేదిక మీద ఉన్న ఉమ్మడి పదమూడు జిల్లా పెద్దలకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర నమస్కారాలు సెలవు తీసుకుంటున్నాం. జై కాపు, జై జై కాపు.